Hi friends, welcome back to Lalithasree Collections. Live మధ్యలోనే ఆపేశాను, I'm really sorry. చెప్పాను కదా అస్సలు నెట్వర్క్ వస్తలేదు, అందుకోసమని చెప్పేసి ఇప్పుడు నేను ఇంతకుముందు షార్ట్లో ఏవేవైతే శారీస్ అయితే చూపించానో ఆ శారీస్ అన్నీ నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. లైవ్ మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చింది, చాలాసేపు అయితే వెయిట్ చేశాను, రీకనెక్ట్ అవుతుంది కావచ్చు అని చెప్పేసి అస్సలే కనెక్ట్ కాలేదు. సో అందుకోసమని చెప్పేసి మిగతా శారీస్ అయితే నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pink and gold tissue sari, beautiful sari, చాలా బాగుంది శారీ వచ్చేసి. Only three seventy price, only three seventy. చూడండి, ప్రైస్ ఓన్లీ త్రీ సెవెంటీ. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. మినిమం ట్రిపుల్ నైన్ ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ ఇది. జ్యోతిక ప్యారప్ చేసిన శారీస్ అని సెర్చ్ బార్ చేస్తే అన్నీ ఇవే శారీస్ ఉంటాయి. Triple nine wholesale price, only three seventy. Contrast blouse వస్తుంది. ఆల్ ఇది బేబీ పింక్ కలర్, ఇది బేబీ పింక్ కలర్ ఉంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ ఒకేలాగా కనిపిస్తాయి, కానీ ఒకేలాగా అయితే ఏమి ఉండవు, ఎందుకంటే దేని దానికే ఉంటుంది లుక్ వచ్చేసి. అయితే ఒకేలాగా ఎందుకు కనిపిస్తాయి అంటే ఇవన్నీ గోల్డ్ టిష్యూ శారీస్, పేరే చెప్తున్నాను కదా, గోల్డ్ టిష్యూ శారీస్ కాబట్టి ఓవరాల్గా గోల్డ్ షైనింగ్ ఎక్కువ డామినేట్ చేసేట్లు ఆల్మోస్ట్ అన్ని శారీస్ ఒకేలాగా కనిపిస్తాయి, కానీ చేంజ్ అయితే ఉంటుంది కన్ఫామ్గా. Only three seventy. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటాయి మేడం ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకి. షాప్ విజిట్ చేసిన వాళ్ళు no bargaining madam, no exchange, no returns. Blouse part ఇది ఇంకొంచెం షైనింగ్ చేంజ్గా ఉంది. Only three seventy. ఇంకొ అది ఇంతకుముందు చూపించింది లైట్ గోల్డ్ షేడ్లో ఉంది, ఇది ఎల్లో గోల్డ్ షేడ్లో ఉంది. చాలా బాగుంది sari, only three seventy. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎల్లో గోల్డ్ ఉంది మేడం, ఇది ఎల్లో గోల్డ్ ఉంది. టెంపుల్స్ కానివ్వండి, నైట్ పార్టీస్ కానివ్వండి, మంచి function wear saris only three seventy wholesale ప్రైస్లో అయితే ఇస్తున్నాను. చాలా బాగుంది, yellow gold and pink colour border.
లైక్ చేయండి మేడం, సపోర్ట్ చేయండి. శారీ కలెక్షన్ ఎలా ఉంది, మీకు ఏ శారీస్ నచ్చినాయో కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్, మీ లైక్, మీ షేర్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకోసమని మరి ఇన్నిసార్లు ప్రతి ఒక్క శారీకి ఒకసారి అడుగుతాను నేను, మేడం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని. వైట్ కలర్ బార్డర్ వచ్చేసి yellow gold sari only three సెవెంటీలో wholesale ప్రైస్లో. ఈ రేట్లో అయితే ఎవ్వరు ఇవ్వరు మేడం. చూడండి ఎంత party wear collection, only three seventy. Please like చేయండి. హోల్సేల్ ప్రైస్. ఆన్లైన్ బుక్ చేసుకునే వాళ్ళైతే మీదున్న నెంబర్కి మాత్రం వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ అంటే మాత్రం పేమెంట్ చేసేయండి మేడం. నేను శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి. మంచి క్రీమ్ కలర్ బార్డర్ వచ్చింది ఎల్లో ఎల్లో గోల్డ్ శారీకి. Contrast blouse, cream colour blouse వచ్చింది మేడం. ఈ ఎల్లో గోల్డ్ శారీస్ వచ్చేసి టూ శారీస్ ఇంతకుముందుకు ఓపెన్ చేసింది ఒకటి, ఇవి టూ, ఓవరాల్గా త్రీ శారీస్ ఉన్నాయి. త్రీ శారీస్ కావాలనుకున్న వాళ్ళు త్రీ శారీస్ కూడా తీసుకోవచ్చు. Price only three seventy. Please like, share, subscribe my channel. Next వచ్చేసి గోల్డ్. ఇది ఒక టైప్ ఆఫ్ గోల్డ్ ఉంది మేడం, బాగుంది. Very nice gold, very nice. Only three seventy. ఇది గోల్డ్ ఓపెన్ చేసేదాకా కూడా లుక్ తెలియలేదు మేడం, అంత బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ త్రీ సెవెంటీలో beautiful saris, don't miss it. Nice gold blouse. ఇక్కడ ఎన్ని శారీస్ అయిపోయినాయి అంటే నేను ఓపెన్ చేసినవి మేడం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి అన్నీ మిక్స్డ్లో ఉంటాయి, నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, బాగుంటాయి శారీస్ వచ్చేసి. ఇది light orange, light orange madam, ash colour ఫ్లవ ash colour and light orange colour thread వచ్చింది. ఇదంతా ఎంబ్రాయిడరీ చూడండి, ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది.
Plain sari మీద light orange and ash colour థ్రెడ్తోని embroidering వచ్చింది. Price only four hundred. Price only four hundred. చాలా బాగుంది. ఎంత స్మూత్ క్లాత్ అంటే ఫంక్షన్ వేర్ ఐటమ్ మేడం, చాలా బాగుంటుంది. ఇది మనకు హ్యాష్ కలర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోవాలి కానీ సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంది. ఓవరాల్గా వచ్చింది ఫ్లవర్ డిజైన్ అయితే, మంచి work sari, only four hundred. కట్టుకొంగు without blouse madam, ఇది కూడా చెప్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి without blouse. Next plain sari, plain sari మంచి గోల్డ్ షైనింగ్ ఉంది శారీకి. పిస్తా కలర్ శారీ, పిస్తా కలర్ శారీకి ఓవరాల్గా మోతీ లేస్ అయితే వచ్చింది. ఓవరాల్గా మోతీ లేస్ వచ్చింది. పిస్తా కలర్ శారీకి ఓవరాల్గా మోతీ లేస్ వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచి gold colour and silver colour బ్లౌజ్తోనైనా pair up చేసుకోవాలి. Without blouse, price only four hundred madam. ఈ శారీ లేస్కే ఉంటుంది టూ ఫిఫ్టీ వరకు. మంచి smooth fabric, without blouse four hundred madam. Four hundred కూడా రీజనబుల్ ప్రైజే ఇది. ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ లేదు మేడం, ఎక్స్ట్రా వీటికి, ఎందుకంటే నేను హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాను. మంచి బ్రౌన్ కలర్కి సిల్వర్ కట్ వర్క్ వచ్చింది. మంచి బ్రౌన్ కలర్కి సిల్వర్ కట్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్, సిల్వర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోవాలి, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే, ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఇది ఓవరాల్గా కట్ వర్క్ మేడం, ఇగో సిల్వర్ థ్రెడ్తో కట్ వర్క్ వచ్చింది. ప్లెయిన్ శారీకి సిల్వర్ కట్ వర్క్ అయితే వచ్చింది. Price only four hundred. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం మన కలెక్షన్స్లో మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ash colour sari, ash colour sari, ash colour శారీకి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సాటిన్ అండ్ సాటిన్ పట్టా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఓవరాల్గా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఓవరాల్గా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మేడం. ఇది విత్ బ్లౌజే, with blouse four hundred sari. Beautiful sari, చాలా కంఫర్ట్గా ఉండే శారీ.
ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మేడం, బాగుంది శారీ వచ్చేసి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇలా సాటిన్ పట్టా మీద స్టోన్ వర్క్ వచ్చింది. Next sky blue, sky blue చాలా బాగుంది. స్కై బ్లూకి white and sky blue flower embroidery work వచ్చింది madam. Only four hundred. Embroidery వచ్చింది ఇది ఓవరాల్గా చూడండి. వైట్ అండ్ స్కై బ్లూ థ్రెడ్తోని ఎంబ్రాయిడరీ వచ్చింది. పళ్ళుకి మంచి టజిల్స్ అయితే వచ్చినాయి మేడం. ఇది కోట కాదు ప్లస్ టస్సర్ కాదు, కొంచెం కోట టస్సర్ క్లాత్ టైప్ ఉంది మేడం. ఫ్యాబ్రిక్ నాకు పర్ఫెక్ట్గా అయితే తెలీదు, కానీ బాగుంది, కంఫర్ట్గా ఉండే శారీయే. Only four hundred. Sky blue colour చాలా బాగుంది. Any dark and light colour బ్లౌజ్తో pair up చేసుకోండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Without blouse only four hundred. మంచి బ్యూటిఫుల్ కలర్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్. ఇది blouse part. Blouse part next open చేసి చూపిస్తాను. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను మేడం. ఆరెంజ్ అండ్ పింక్, పళ్ళుకి వచ్చేసి మంచి టజిల్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది శారీ చూడండి మేడం. ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్. ప్రైస్ వచ్చేసి five double nine. Beautiful sari, pink colour border వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ ఉంది. చాలా బాగుంది శారీ. ఓవరాల్గా వీవింగ్ వచ్చింది శారీకి. చాలా బ్యూటిఫుల్ శారీ మేడం. ఈ శారీస్ ఇంకా ఇవి సేమ్ శారీస్ త్రీ శారీస్ ఉన్నాయి మేడం. కావాలనుకున్న వాళ్ళు త్రీ తీసే తీసేసుకోండి. Five double nine madam. Shipping అయితే ఫ్రీ లేదు, హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాను. Blouse part pink colour elephant design వచ్చేసి బూటీస్ వచ్చింది బ్లౌజ్ పార్ట్కి మేడం. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వన్ శారీ అయితే ఫిఫ్టీ రూపీసు, టూ శారీస్ అయితే సెవెంటీ రూపీసు, త్రీ శారీస్ అయితే హండ్రెడ్ రూపీస్ మేడం.
నెక్స్ట్ వచ్చేసి lemon yellow, lemon yellow and the అల్ల నేరేడు పండు కలర్ ఉంది మేడం. బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో శారీ అయితే మేడం. ప్రైస్ వచ్చేసి six double nine madam, price only six double nine. Lemon yellow colour sari, ఇది అల్లనేరేడు పండు కలర్ వచ్చింది మేడం. బ్లౌజ్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. Only six double nine madam. ఇది పళ్ళు పార్ట్. శారీ ఓవరాల్గా చెక్స్ డిజైన్ వచ్చేసి పికాక్స్ బూటీస్ వచ్చినాయి. శారీ ఓవరాల్గా చెక్స్ డిజైన్ వచ్చింది, చెక్స్ డిజైన్ వచ్చేసి పికాక్స్ బూటీస్ వచ్చినాయి స్టార్టింగ్ నుంచి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మంచిగా వన్ ఎయిటీ సెంట్లు వన్ మీటర్ వరకు ఉంటుంది మేడం. ఎల్బో హ్యాండ్స్ కూడా ఈజీగా అవుతాయి, చాలా బాగుంది. ఈ బ్లౌజ్కి మంచిగా మిడిల్లో చమ్కీ వర్క్ కూడా వచ్చింది, దగ్గర నుంచి చూసేయండి, చమ్కీ వర్క్ కూడా వచ్చింది. Only six double nine. Next ఇందులో ఇంకొక పీస్ ఉంది, dark green colour, bottle green, green colour and gold colour combination, చాలా బాగుంది శారీ అయితే. ఓకే కదా, గ్రీన్ కలర్ బాగుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి పింక్ వచ్చింది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. Only six double nine. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మేడం. ఇంతకుముందుది లెమన్ ఎల్లో కలర్ అండ్ అల్ల నేరేడు పండు కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది dark green and pink colour combination, చాలా బాగుంది. Only six double nine madam. Shipping charges one శారీకి ఫిఫ్టీ రూపీస్, టూ శారీస్కి సెవెంటీ, త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్ అయితే మేడం. షిప్పింగ్ ఫ్రీ. ఆ ఆ ట్వంటీ థర్టీ ఫార్టీ కూడా నేను మార్జిన్ పెట్టుకోలేదు, సో అందుకోసమని షిప్పింగ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను తప్పితే అంతకు మించి ఎక్కువ ఏం లేదు మేడం. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. Next Kota saris, soft Kota, బ్యూటిఫుల్ శారీస్, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎక్సలెంట్, సాఫ్ట్ అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ మేడం. ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారంటే వచ్చిన కస్టమర్స్, ఇది పిండితే ఎట్లయితుంది, ఇది కలర్ పోతుందా, ఇది డ్రై వాషా, ఇది వాషబులా? మేడం మేజర్ అమౌంట్ పెట్టి తీసుకుంటే వంద క్వశ్చన్స్ వేసినా నో ప్రాబ్లం మేడం. చిన్న చిన్న అమౌంట్ పెట్టి కూడా నేనైతే ప్రతి శారీని కట్టుకొని అయితే వాష్ చేసి అయితే అన్నీ చూడలేము కదా. మినిమం చెప్ప కాడికి చెప్తాము. చూడండి, soft Kota, price only four fifty. చాలా అంటే చాలా సూపర్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఫోర్ ఫీ ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Sea green colour sari colour వచ్చేసి ఇది పళ్ళు పాటు. ఓవరాల్గా సిల్వర్ పింక్ గ్రీన్ ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి. కిందికి బార్డర్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది sari. Only four fifty. Blouse madam, blouse వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. So stop madam. Next sari వచ్చేసి light yellow colour, light yellow colour sari. చాలా బాగుంది శారీ, చాలా బాగున్నాయి అసలు శారీస్ అయితే. Beautiful sari, only four fifty wholesale price madam. ఈ కోటా శారీస్ అన్నీ బెనారసీ ఐటమ్ మేడం. ఈ కోటా శారీస్ అన్నీ బెనారసీ ఐటమ్, చాలా మంచి quality saris, only four fifty. Blouse part. Next ఇందులోనే స్కై బ్లూ. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కై బ్లూ మేడం, చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. స్కై బ్లూ కలర్ శారీ చాలా బాగుంది. Soft Kota saris, Banarasi item, only four fifty. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని విజిట్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
సాఫ్ట్ కోట చాలా చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ మేడం ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్ ఉంది. ఇప్పుడు నేను చూపించిన sky blue, light yellow, sea green ఉంది కదా, నెక్స్ట్ అందులోనే baby pink colour, only four fifty. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటాయి మేడం. మేడం ఇందులో బేబీ పింక్లో ఇంకొక మోడల్ అయితే ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. శారీ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. ఎందుకు అంటే ఇది వేరే మేడం, ఇది మినిమం సిక్స్టీన్ హండ్రెడ్ శారీ, అసలు హోల్సేల్ ప్రైసే ఇస్తున్నాను. ఇది మినిమం సిక్స్టీన్ హండ్రెడ్ శారీ. ఇది సాఫ్ట్ కోట, కోటాలో ఇంకా నెంబర్ వన్ క్వాలిటీ. అండ్ ఓవరాల్గా పైతానీ బార్డర్ వచ్చింది, ఓవరాల్గా గోల్డ్ బూటీస్ ఉన్నాయి. అంటే మనము కోటాలో కూడా డిఫరెన్స్ ఆఫ్ బార్డర్స్ ఉంటాయి, దాన్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. శారీ ఓవరాల్గా చూసేయండి. పళ్ళుకైతే టజిల్స్ వచ్చినాయి, పైతానీ బార్డర్ వచ్చింది, సాఫ్ట్ కోటా అండి. ఓవరాల్గా గోల్డ్ బూటీస్ వచ్చినాయి. Triple nine madam, wholesale price ఇది కూడా. ఇది sixteen hundred sari. Blouse gold colour blouse వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని విజిట్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. Black colour cut work sari madam, black colour cut work sari, digital print, silk ఫ్యాబ్రికే. Fabric వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది శారీ. మంచి black colour digital flowers madam, చాలా బాగుంది. ఓవరాల్గా కట్ వర్క్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి five double nine. Blouse part ఓవరాల్గా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ మేడం, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది లైట్ మస్టర్డ్ ఎల్లో ఉంది కలర్ వచ్చేసి, బనారసి పట్టు శారీస్, బనారసి పట్టు శారీస్.
ఇది పళ్ళు పార్ట్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఓన్లీ ట్రిపుల్ నైన్. మంచి ఆఫర్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. బెనారసి పట్టు ట్రిపుల్ నైన్కే ఇస్తున్నా. దీని బార్డర్ వచ్చేసి మంచి పికాక్ బార్డర్ వచ్చింది, కిందికి మంచి జరీ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి, మంచిగా బ్లౌజ్కి ఓవరాల్గా హెవీగా వచ్చింది, మొత్తం బ్రోకెట్ వచ్చింది మేడం, జరీ వచ్చేసి ఓవరాల్గా. ఇది బాడీ పార్ట్ అండ్ ఇది హ్యాండ్స్కి చాలా బాగుంది. Only triple nine madam, beautiful sari. మీరు ఒకసారి బార్డర్ కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఇది పికాక్స్ వచ్చింది, ఇక్కడనేమో బార్డర్ వచ్చేసింది, ఇక్కడ టూ పికాక్స్ వచ్చినాయి. ఇది ఇక్కడ గోపురం షే గోపురం టైప్ మనకు ఇక్కడ జరీ వచ్చేసింది. గోపురం, two peacocks and border, big size border. Light mustard yellow colour sari, Banarasi light weight పట్టు sari, only triple nine. Beautiful ఆఫర్కి అయితే ఇస్తున్నాను. And last sari light orange colour, light orange colour. ఓవరాల్గా కట్ వర్క్ వచ్చింది శారీ అయితే, మొత్తం చమ్కీ వర్క్ వచ్చింది. Beautiful sari, only five double nine sari price, only five double nine. Heavy work వచ్చిందండి, చాలా బాగుంది. టోటల్ కట్ వర్క్ స్టోన్స్ లే స్టోన్స్ వచ్చింది కట్ వర్క్కి. Five double nine sari price వచ్చేసి. వర్క్ చూసేయండి, చాలా బాగుంది వర్క్ వచ్చేసి కూడా. మంచి function wear sari, party wear sari. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ విజిట్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకు ఇట్లా బ్రౌన్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ పీస్ వచ్చింది ఇందులోది. ఇది ఫోటో మోడల్ కూడా ఉండే, అసలు ఫోటో మోడల్ ఎక్కడో మిస్టేక్లో పడిపోయినట్టుంది. బ్లౌజ్ ఇదే వచ్చింది. Price only five double nine.